నమస్తే అండి, నేను మీకు దోశ పెనం చూపిస్తున్నా. ఎందుకు అంటే పద్మాంటికి రోళ్ళు రోకళ్ళు ఎట్లా ఇంట్రెస్టో ఈ దోశ పెనాలు కూడా నా దగ్గర చాలా రకాలు ఉన్నాయి. ఇది నేను ఇట్లా మీలాగా యూట్యూబ్ చూస్తా అంటే దేవిచారి ఫ్యామిలీ వ్లాగ్స్ అని దాంట్లో చూశాను. వాళ్ళు చే వాళ్ళకి హోటల్ ఉంది, వాళ్ళు చేయించారు. చిన్న పెనం చూశాను, చిన్న పెనం పదకొండు వందలు అన్నారు. మనకి కొరియర్ ఛార్జీ ఎక్స్ట్రా మూడు వందలు ఇంటికి వచ్చినందుకు అన్నారు. నేను అడిగాను ఆమెని, ఆ నెంబర్ వాట్సాప్ కాల్ చేసి దీనికంటే కొంచెం ఇట్లా ప్లేట్ లాగా కాకుండా కొంచెం కరువు ఉంటే బాగుంటుందేమో అని అంటే, పద్మగారు కరువు అయితే చాలా వేలవుతాయండి ఛాన్సాలంటే, ఇట్లా ఫ్లాట్ అయితే కొంచెం తక్కువ ఉంటాయండి, అందరూ అడుగుతున్నారని చేయించామన్నారు. సరే నేను తీసుకుంటానన్న చిన్నదే. ఈలోపు మరలా ఎవరో అడిగారంట కొంచెం పెద్దది ఛాన్సమని, ఆ వీడియో చూశాను. చూడంగానే నా నేను ఫోన్ చేసి నాకు కూడా కొంచెం పెద్దది ఛాన్స్ అండి అన్న. చేయించండి అనగానే ఆమె తయారు చేయించారు, వేరే వాళ్ళకి చేయించితే నాకు కూడా చేయించారు. వెళ్ళాము మొన్న నేను డ్రగ్ ఇన్స్పెక్టర్ ఆఫీస్కి పని ఉండి వెంగళరావు నగర్ వెళ్ళి అక్కడి నుంచి వాళ్ళు పంపించిన గూగుల్ మ్యాప్ చూ చూస్తే మూడు కిలోమీటర్లు ఉంది. సరే అని వెళ్ళి అక్కడికి వెళ్ళి ఫోన్ చేస్తే వాళ్ళ బాబు వాళ్ళందరూ ఉన్నారు. సో తీసుకున్న పదమూడు వందలు ఇచ్చి, నేను ఎక్కడికి వెళ్ళినా ప్రమోషన్ వీడియోలు మీకు తెలుసు నేను చేయనని, వాళ్ళు కూడా ఎంతో హ్యాపీగా జాకెట్ ముక్క పెట్టి నన్ను చక్కగా పంపించారు. నాకు భలే హ్యాపీ అనిపించింది. ఈ వెయిట్ ఎంత ఉంది అనుకుంటున్నారు? ఇది నాలుగున్నర కేజీలు ఉంది, పదమూడు వందలు. ఇంటికి వస్తే మూడు వందలు ఎక్స్ట్రా కొరియర్. అందుకని వెళ్ళి తీసుకున్నా. దోశ ఎంత బాగా వస్తుందో చూద్దురు కానీ రండి. ఫస్ట్ మనం ఉల్లిపాయతో ఈ పెనం ఫస్ట్ వాళ్ళే మనకు సీజనింగ్ చేసి ఇచ్చేస్తున్నారు. ఇట్లా రుద్దేసేయండి. రుద్దేసినాక నేను ఈ దోశ పెనం మామూలు దోశలాగానే ఒకటికి రెండు మినప్పప్పు, ఒకటి మినప్పప్పు, రెండు బియ్యము, ఇంత మెంతులు, మనం శనగపప్పు వేసి నేను రుబ్బుకున్నా. వేసేటప్పుడు సిమ్లో పెట్టుకోండి, వేసినాక హైలో పెట్టుకోవాలి. ఇదిగోండి, మనం ఎప్పుడైనా గుడ్ ఫ్యాటు నెయ్యిలో కానీ కొబ్బరి నూనెలో కానీ ఉంటుంది. నేను మట్టికి దోశలకు మట్టికి నేను నెయ్యి వేసుకుని దోశలు వేసుకుంటున్నాం. ఈ మనం కంపల్సరీ ప్రోబయోటిక్స్ మనకి ఇలా పులిసిన పదార్థాల్లోనే ఉంటాయి. షుగర్ పేషెంట్లు నేను వీటి మీద చదువుతున్నానని చెప్పాను కదా, మనం పుల్ల మజ్జిగ ఏయైనా పుల్లటి తింటే మనకి షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది అని నేను విశ్వ ప్రయత్నం చేస్తున్నాను. అన్నీ షు టీలో షుగర్ వేసుకోవట్లేదు, ఏ టీలోని షుగర్ వేసుకోవట్లేదు, ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏ ఫంక్షన్కి వెళ్ళినా స్వీట్లు తింటలేదు నేను. ఇదిగోండి ఇట్లా చేసుకుంటున్నాము, మీకు చూపిస్తాను.
ఇదిగోండి పెరుగు, మన ఇది జొన్న రవ్వ. జొన్న రవ్వ రాత్రిపూట వండేసుకుని పెరుగు వేసేసుకుని ఇట్లా పెట్టేసుకుంటున్నా. ఉల్లిపాయ కూడా ఇప్పుడు వేసేస్తా. ఉల్లిపాయ వేసి కొంచెం జీలకర్ర ఆవాలు తాలింపు ఎండుమిర్చి వేసి తాలింపేస్తా. తాలింపేసి ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి ఒక జొన్న రొట్టి కానీ కొర్ర రొట్టి కానీ ఏదో ఒకటి చేసుకుంటాం. సరదా అండి. దోశ పెనం ఎంత బాగా వస్తుంది దోశ అనేది మీకు చూపిస్తానికి అంతే. కాలాలి ఇంకా ఎంత బాగా వస్తుందో. హోటల్లో కొంచెం వాళ్ళ హోటల్ దోశ పెనాలు మందంగా ఉంటాయి. కొంచెం పెద్దది ఎందుకు తీసుకున్నానంటే మనం వేసే నెయ్యి అది నూనె బయటికి వెళ్లకుండా ఉండటానికి నేను ఇలా పెద్దది తీసుకున్నా. మనం మేము కొంచెం మరీ కావాలి, అంకుల్ కొంచెం మెత్తగా తింటారు, అందుకని అంకుల్కి బాగా కాల్చట్ల. నాకు అనుకోండి ఫుల్ రోస్టే. ఈరోజు మాకు బీరకాయలు తొక్క తీసి పెట్టాను. ఇది బీరకాయ పాలు పోసి వండేసుకుంటా. వాళ్ళ జొన్న రొట్టి మీకు చూపించా. జొన్న రవ్వతో పెరుగన్నం, మజ్జిగ లైట్గా కలిపి నిమ్మకాయ ఎక్కువ, మన షుగర్ పేషెంట్లు నిమ్మకాయ ఎక్కువ కలుపుకుంటే మనకి షుగర్ పెరగదంట, అందుకని షుగర్ నిమ్మకాయలు కూడా ఎక్కువ వాడుతున్నా. మెంతిపిండి ఇదిగోండి, పొద్దున్నే నిద్రలేగానే మెంతిపిండి వేసుకుని మెంతి నీళ్ళు తాగుతున్నా. అన్నిట్లోనూ మెంతులు ఎక్కువ వేస్తున్నా. ఇవన్నీ మన చేతిలోనే ఉన్నాయి కదా, మనం ఎందుకు ఆరోగ్యంగా ఉండం? మన మిద్ది మీద మెంతాకు ఉంది, అయ్యో మర్చిపోయాను మీకు మెంతాకు. ఇగో దోశల్లోకి మెంతాకు టమాటా పచ్చడి కారం వేసి చేసుకున్నాం. ఏముంది మెంతాకు పండిస్తాం, ఏముంది తోటకూర పండిస్తాం అంటారు కొంతమంది. పండించే వాళ్ళకి తెలుస్తుంది దాంట్లో ఉన్న ఆనందం, ప్రేమ. ఆ మొక్కలు కూడా మనం ఎంత బిడ్డల్ని ఎంత ప్రేమిస్తామో మొక్కల్ని ఎంత ప్రేమిస్తే అవి తిరిగి మనకి డబల్ దిగుబడి ఇస్తాయి. అంత హ్యాపీ. ఇదిగోండి చూసారా, ఇది అయిపోయింది. మనం ఇట్లా దీంట్లో రకరకాలుగా చేస్తా, అంకులకి రకరకాలుగా వేసి. ఇది ఇప్పుడు మనం రెండో దోశ వేసేటప్పుడు ఏం చెయ్యాలంటే, ఎవరమైనా ఇట్లా పెట్టేశాను కదా, ఈ ఉల్లిపాయ ఉంటుంది కదా, పెనం వేడి మీద ఉంటే రాదు, కొంచెం నీళ్లు తడిపి ఇట్లా రుద్దేయాలి. ఇట్లా ఇట్లా రుద్దేస్తే మంచిగా వస్తుంది దోశ. అంతే, అంటుకోదు, పల్సగా వస్తుంది.
హ్యాపీగా ఒక్కసారి కొనుక్కున్నాం అనుకోండి, ఇంత ఈ దోశ పెనాలు మనకి బోల్డ్ అన్ని సంవత్సరాలు వచ్చేస్తాయి. నా దగ్గర ఎన్ని రకాల దోశ పెనాలు ఉన్నాయో. తమిళనాడులో కొన్న అల్యూమినియం దోశ పెనం ఒకటి, అది బాగా వస్తుంది. నాన్ స్టిక్ ఈ మధ్య వాడొద్దు అంటున్నారు కదా, ఫస్ట్ ఏమో మంచి అంటారు వాళ్ళే, తర్వాత ఏమో వాడొద్దు అంటారు, రకరకాలుగా చెబుతున్నారు. ఇంకా అంతే, సింపుల్గా మీకు ఊరికే సింపుల్గా నేను కొనుక్కున్న దోశ పెనం చూపించాలనిపించింది. ఆంటీ పద్మ ఆంటీ మాకు పొదుపు ఎలా చేయాలి, మీరు ఎలా చేశారో మాకు చెప్తానన్నావు, చెప్పరా లేదా అన్నారు. చెప్తాను చెప్తాను మీ అందరూ లైవ్కి రమ్మంటే ఒకసారి తప్పకుండా వస్తానండి. నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏమండి, నెయ్యి మనకి గుడ్ ఫ్యాట్, గుడ్ ఫ్యాట్ అంతే. నా దోశ అయితే ఒకటే పెద్దగా వేసేస్తా, చూపిస్తా అది కూడా. ఎంత బాగుందో కదండి పెనం, పెద్ద పెనం. మనం ఒక యాభై మందికి దమ్ చికెన్ బిర్యానీ కానీ దమ్ మటన్ బిర్యానీ చేసుకుంటానికి కూడా ఆ గిన్నె కింద కరెక్ట్గా పడుతుంది ఇది. అందుకు కొన్న. ఇదిగోండి, మళ్ళీ తగ్గించేయండి. తగ్గించేస్తాం. మళ్ళీ నీళ్ళల్లో నిమ్మకాయ లేకపోతే తడి క్లాత్ కానీ ఏదైనా, నిమ్మ నిమ్మకాయ అంటున్నా, ఉల్లిపాయ, అంతే. ఇట్లా బాగా రుద్దేసేయండి. రుద్దేస్తే ఏంటంటే ఆ వేడి, ఆ పెనానికి ఉన్న వేడి తగ్గిపోయి మనకి వేసిన పిండి తిరుగుతుంది అంతే. పెద్ద దోశ వేస్తా చూడండి, ఇటు రాలా పిండి సరిపోలా అంతే. నా దోశ అయితే ఒకటే. కొంచెం వేసుకున్నా ఏమవదు నెయ్యి. తెలియక మధ్యలో అవి వాడొద్దు, వేసిన పప్పులు తినొద్దు, అవి తినొద్దు, ఈ తినొద్దు అని చెప్పారు డాక్టర్లు. ఇప్పుడు వేసిన పప్పులు తినండి, పచ్చి కొబ్బరి తినండి, ఎండు కొబ్బరి తినండి, అవి మంచి అంటున్నారు. ఎవరిని నమ్మాలో ఏం చేయాలో కూడా అర్థం కావట్లా. అందుకని నా మీద నేను ప్రయోగం చేసుకుంటున్నా. ఎందుకు తగ్గవు ఈ కాలు నొప్పులు, ఎందుకు తగ్గదు ఈ నడువు నొప్పి అని. నిజంగా నేను హ్యాపీగా నా పనులు చేసుకుంటున్నాను, రెస్ట్ తీసుకుంటున్నాను మంచిగా. రోజుకి ఒకసారి ఎక్కుతున్నా అప్పుడు పైకి కూడా హ్యాపీగా. అందుకే ఏది మంచి ఏది చెడు అని మనమే ఆలోచించుకుని మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. ఆరోగ్యమే మహాభాగ్యం వెనక అనేవారు తాతయ్యలు అందరూ. వెనకటికి వెళ్ళిపోదాం మనం కూడా చక్కగా మన మిద్ది మీద మనకు కావాల్సిన కూరగాయలు పండించుకున్నాం అనుకోండి, హ్యాపీ.
ఎప్పుడైనా మంచి తీసుకుందామండి. ఎవరైనా కామెంట్ బ్యాడ్గా రాసినా నేనేం ఫీల్ అవను. అవన్నీ ఫస్ట్లో ఆలోచించాను, తర్వాత తర్వాత ఇక అలవాటైపోయింది నాకు. అవన్నీ ఏముంది, మీ ఇంతమంది మీరుండగా ఇంతమంది చూసారుగా ఎంత బాగా వస్తుందో. కొత్త దోశ పెనం బుధవారం నాడు వెళ్ళి కొనుక్కొచ్చా, అంతే. ఇప్పుడు ఆపేస్తా, ఆ వేడికి అడుగును కాలిపోతుంది. ఇదిగోండి మీ అంకుల్కి పచ్చడేసి ఇచ్చేస్తున్నా. వేసిన పప్పులు పచ్చడి చేస్తాను, కొబ్బరి పచ్చడి చేస్తాను, అన్నీ. ఇది మెంతికూర మళ్ళీ ఉంది అసలు వాసన. అంకుల్ అన్నారు ఇల్లంతా ఎంత మంచి వాసన వచ్చింది అని. ఇదిగోండి మీ అంకుల్కి పట్టుకొస్తున్నా టేబుల్ కాడికి. అయ్యండి పలసగా చాలు. దానికి ఒక్క నిమ్మకాయ పిండుతున్నా. నిమ్మకాయ షుగర్ పేషెంట్లు నిమ్మకాయ ఎక్కువ తీసుకుంటేనంట షుగర్ మనకి పెరగదంట. ఇదిగోండి ఇట్లా నా దోశ చూడండి ఎట్లా ఉందో. నా దోశ కీర ఫస్ట్ ఎప్పుడైనా ఫైబర్ తినాలి, తింటే మనకి ఆకలి తక్కువ అవుతుంది. కోడిగుడ్డు ఒకరోజు కోడిగుడ్డు, ఒకరోజు కీర, క్యారెట్ ఇట్లా రకరకాలుగా వేసుకుంటున్నాను నేను. ఇట్లా చేసుకుని ఒకరోజు కీరా మన జ్యూసు కీర అన్నీ మీ అందరికీ తెలిసాయి. కొంచెం ములగాకు అన్నీ, ఇన్సులిన్ ఆకు, వామాకు అన్నీ వేసి చేస్తున్నా. ఇదిగోండి ఇట్లా పచ్చడి చేసేసుకున్నాం అనుకోండి హ్యాపీగా ఉంటుంది. నాకు కొంచెం కరకర ఇష్టం. అంతే. ఇట్లా చేసుకుని వాకింగ్కి వెళ్ళొచ్చి ఇట్లా చేసుకుని తింటాం. ఇది మీరు కూడా హెల్తీగా చక్కగా పిల్లలకు కూడా బయట ఫుడ్లు అలవాటు చేయమాకండి. ఎందుకంటే బయట మేము చాలా చోట్ల చూసాము, నీట్నెస్ ఉండదు, లేకపోతే ఇబ్బంది పడతాం. ఇప్పుడు చూస్తున్నాం కదా, కొంచెం ఒక ఎంత హాఫ్ అన్ అవర్లో చేసుకున్నాం అనుకోండి అంత ఈజీగా ఉంటుంది. పద్మ ఆంటీ సుత్తి చెప్పింది అనుకోకుండా చక్కగా చేసుకోండి సరదాగా. ఈరోజు శనివారం, ఈరోజు నేను చేసిన టిఫిన్ చూపించా అంతే. ఓకే అండి, ఉంటానండి, బై అండి.